Back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే ఇప్పుడు 12:30కి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మేము నైట్ మ్యారేజ్ డేకి వెళ్ళాం కదా, మ్యారేజ్ డే నుంచి ఇంటికి వచ్చే వరకు 12:30 అయిపోయింది. పిల్లలు వచ్చేసి అక్కడే ఉన్నారనమాట. ఎందుకంటే వాళ్ళు 3 డేస్ నుంచి స్విమ్మింగ్ పూల్కి తీసుకోపోమని చెప్పి సతాయిస్తున్నారు. అందుకని అక్కడ మా తమ్ముడు ఉన్నాడు అనమాట. వాడికి కూడా ఈరోజు ఆఫీస్ హాలిడే ఉంది, తీసుకెళ్తానని చెప్తే అక్కడే వదిలేసి వచ్చేసాము. ఇప్పుడు ఈరోజు వచ్చేసి ఏమంటారు టమాటా కర్రీ అలాగే రైస్ అయితే చేసాను. మా ఆయన వచ్చేసి తినేసి బయటకు వెళ్ళిపోయాడు అనమాట. నేను కూడా తినేసిన. ఇప్పుడు రేపు తిరుపతి వెళ్ళాలన్నమాట. రేపు కళ్యాణం, సీతారాముల కళ్యాణం అయిపోయిన తర్వాత తిరుపతి అయితే బయలుదేరాలి. ఎందుకంటే టెంపుల్లో అన్నదానం పెట్టిస్తున్నాం అనమాట. కళ్యాణం దగ్గర కూర్చొని అన్నదానం పెట్టించిన తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి తిరుపతి అయితే బయలుదేరాలి. మా అత్త, మా మామ, నేను, మా ఆయన, అలాగే మా అమ్మ, మా నాన్న అనమాట. మేము 6 మంది, అలాగే ఇద్దరు పిల్లలు, మా పిల్లలు ఇద్దరం వెళ్తున్నాం అనమాట. మా ఆయన వెళ్ళేటప్పుడే చెప్పి వెళ్ళాడు లగేజ్ ప్యాక్ చేసుకోమని. ఎందుకంటే రేపు కళ్యాణం దగ్గరికి వెళ్తే అన్నీ మర్చిపోతాం కదా, సామాన్లన్నీ ఏమేమి పెట్టుకోవాలా అన్నీ మర్చిపోతాం, హడావిడిలా టైం ఉండదు. అందుకని ఈరోజే లగేజ్ అయితే ప్యాక్ చేసుకొని పెట్టుకోమని చెప్పి క్లియర్గా చెప్పి వెళ్ళాడు అనమాట. వచ్చే వరకు నేను అంతా తీసి పెట్టి ఉంచి వచ్చిన తర్వాత ఆయనకు చూపించి బ్యాగ్లో అయితే ప్యాక్ చేసేస్తాను. ఎందుకంటే నేను అన్నీ పెట్టిన తర్వాత ఎక్కువ లగేజ్ పెట్టేస్తే మళ్ళీ రీయించేస్తాడు అనమాట. అందుకని సైడ్కి పెట్టేసి పెడతా. వచ్చిన తర్వాత ఆయనకు చూపించి బ్యాగ్లో అయితే ప్యాక్ చేస్తాను అనమాట. మా అమ్మ వాళ్ళకైతే ఇంకా చెప్పలేదు రేపు తిరుపతి వెళ్ళాలని. కొంచెం సేపటి తర్వాత ఫోన్ చేసి చెప్తానమాట. ఎలాగో రేపు కళ్యాణం ఉంది కదా, ఇక్కడికి వచ్చేసి ఇటు నుంచి తిరుపతి వెళ్ళాలని చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మేము బ్యాటరీ కార్లో, ఛార్జింగ్ కార్లో వెళ్దాం అనుకున్నాము. కానీ మేము 6 మెంబర్స్ అలాగే ఇద్దరు పిల్లలు అందులో సరిపోరు అనమాట. అందుకని ఇంకా మళ్ళీ ఇన్నోవా కార్ తీసుకెళ్దామని అనుకుంటున్నాము. ఇప్పుడైతే లగేజ్ ప్యాక్ చేయాలన్నమాట. మర్చిపోకుండా అన్నీ అయితే తీసి పక్కన పెట్టేస్తే సరిపోతుంది. టైం వచ్చేసి 12:30 అయింది కదా, ఆయన వచ్చే వరకు అన్నీ సైడ్కి అయితే తీసి పెట్టి వస్తే ఆయన చూసి ఆయనకి ఏం కావాలంటే అవి అయితే పెట్టేసుకుంటాడు. ఇంకా ఎవరు లేదనమాట, మేము 6 మందిమే వెళ్తున్నాము. ఎందుకంటే అక్కడ నుంచి లాస్ట్ ఎప్పుడు అక్టోబర్లో వెళ్ళాము. అక్టోబర్, ఏప్రిల్ 7 మంత్స్ అవుతుంది వెళ్ళి. అక్కడ మేము అప్పుడు వచ్చేసి డొనేషన్ టికెట్కి వెళ్ళాము అనమాట. డొనేషన్ అంటే 10,000 డొనేషన్ ఇస్తే మనకు ఒక గడప దగ్గర వరకు తీసుకెళ్తారు మనము వెంకటేశ్వర స్వామి దగ్గరికి. మెయిన్ ఒకటే గడప ఉంటుందన్నమాట ముందర. ఒక గడప తర్వాత దేవుడు ఉంటాడు, ఒక గడప లోపల బయట మనం ఉంటాం అనమాట. డొనేషన్ అది ఒక్కరికి 10,000 అనమాట. ఆ దర్శనానికే మా అత్తను, మా మామను, మా అమ్మకు, మా నాన్నను ఒకసారి తీసుకెళ్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళకు ఎప్పుడు చూసి ఉండరు కదా అంత దగ్గర నుంచి, వాళ్ళకి అదే ఎక్కువ సంతోషం ఉంటుంది. మేము లాస్ట్ ఇయర్ 7 మంత్స్ బ్యాక్ పోయినాం కదా, అప్పుడే అనుకున్నాం అనమాట. బయటకు వచ్చినామంటే ఫస్ట్ ఇలాంటి దర్శనము మా అమ్మ నాయన అత్త మామకు చూపిస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి అప్పుడే అనుకున్నాం, తీసుకుపోదాం అనుకున్నాం. ఇంటికి వచ్చిన తర్వాత ఒక గల్లలో డబ్బులు అయితే డైలీ 100, 200 అట్లా ఎలా వీలైతే అలా డైలీ ఒక గల్లలో అయితే డబ్బులు అయితే జమ చేస్తాం అనమాట. ఓన్లీ తిరుపతి వెళ్ళడానికి టికెట్స్ కోసం. పిల్లలకైతే ఏముండదు అనమాట. 13, 12 ఇయర్స్ దాటిన పిల్లలకైతే ఉంటుంది. అంతకన్నా తక్కువ ఉన్న పిల్లలకి టికెట్ అయితే ఏముండదు, అది డొనేషన్ది ఫ్రీగానే వెళ్ళొచ్చు వాళ్ళకి మనతో పాటు. దర్శనం కూడా ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోతుంది.
మేము గల్లలో అయితే డబ్బులు వేసాను, ఒక 1 మంత్ నుంచి వేయట్లేదు అనమాట. నాకు తెలిసి దాదాపు ఒక 10,000 12,000 అయి ఉంటాయి 7 మంత్స్లో. ఇంకా వేసింటే ఇప్పటికి 30,000 అలా అవుతుండే, కానీ నేను వేయలేను. అవి ఈ రోజన్నా, ఈరోజు సాయంత్రం అన్నా, రేపన్నా ఓపెన్ చేసి చూసి తీసుకొని అయితే వెళ్తాను తిరుపతికి. అంటే ఆ దర్శనం మళ్ళీ మనకు డబ్బులు సంవత్సరం పోంటి రోజుకు ఒక 10 రూపీస్ మనము గల్లలో వేసినా సరే ఒకరికి 10,000 అట్లా జమ అయిపోతాయి. కాబట్టి మనము పిల్లలకు కూడా డైలీ 20-30 ఇస్తూనే ఉంటాము. అవే డబ్బులు గల్లలో వేసేస్తే మంచి దర్శనం అవుతుంది అనమాట దేవుడికి. ఒక్కసారి దేవుడి కోసం 10,000 ఖర్చు పెడితే తప్పేం లేదు. ఎందుకంటే చాలామందికి ఇస్తూ ఉంటాము, ఎక్కడెక్కడనో షాపింగ్కి వెళ్తే వేల కొద్ది ఖర్చు చేస్తుంటాం కదా. దేవుడి కోసం ఒక 10,000 ఖర్చు చేయడంలో, అది కూడా 1 ఇయర్కి ఒకసారి ఖర్చు చేయడంలో తప్పేం అనిపించలేదు. అక్కడ దేవుడికి డొనేషన్ ఇచ్చినట్టు అవుతుంది, మనము దర్శనం మంచిగా చేసుకున్నట్టు అవుతుంది. అందుకే మా అమ్మ నాన్నను అత్త మామను మేమిద్దరము వెళ్ళి వస్తామన్నమాట తిరుపతి వెళ్ళి. మళ్ళీ రేపు కళ్యాణం రోజు అయితే వీడియో షూట్ చేస్తాను. మా పిన్ని వాళ్ళు అలాగే మా వదిన వాళ్ళు అన్న వాళ్ళు అందరు వస్తారనమాట కళ్యాణానికి. వీడియో అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఈవినింగ్ వరకు బ్లాగ్ అయితే షూట్ చేస్తాను. మా అత్త మామ నైట్ చెప్పాను కదా, మా పిన్ని కూతురు మ్యారేజ్ డే అని చెప్పేసి మా పిన్ని వాళ్ళ ఇంట్లో చేసిర్రు. మా అత్త మామ కూడా వచ్చిర్రు అనమాట అక్కడికి. అక్కడ నుంచి ఈరోజు ఇంటికైతే ఈడికి వస్తామని చెప్పారు. ఇంకా రేపు ఈ నుంచే తిరుపతికి వెళ్ళాలి. వాళ్ళు వచ్చిన తర్వాత కూడా వీడియో అయితే షూట్ చేస్తాను సాయంత్రం వరకు, మిస్ కాకుండా కంటిన్యూగా చూస్తూ ఉండండి.
ఇంకా అందరైతే వెళ్ళిపోయారు కదా, నేను ఒక్కదాన్నే ఉన్నాను అనమాట. మామూలుగా ఫోన్లో ఇంకో ఫోన్లో వీడియో అయితే ఎడిటింగ్ చేద్దామని చెప్పేసి కూర్చున్నాను. ఇంకా 1 అయిపోయిందేమో టైము. మళ్ళీ సాయంత్రం వరకు పిల్లలు మా ఆయన అంతా సాయంత్రం వస్తారు. అప్పటి వరకు ఇంకా ఒక్కదాన్నే కదా అనేసి వీడియోస్ ఉన్నాయన్నమాట, ఎడిటింగ్ చేసే వీడియోస్. ఆ వీడియోస్ అయితే చూస్తూ ఉన్నాను అనమాట. కొంచెం ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేసి పెట్టుకొని అలాగే థంబ్నెయిల్ డిజైన్ కూడా చేసి పెట్టుకుంటే తొందరగా అప్లోడ్ చేయొచ్చు అనుకుంటే మాకు ఇంట్లో వైఫై ఏం సరిగా రావట్లేదు అనమాట. ఎందుకో ఈరోజు చాలా అంటే చాలా స్లోగా వస్తుంది. డాటానేమో అది ఇంట్లోకి సిగ్నల్ రాదనమాట సరిగా. అందుకే 2 వైఫై రూటర్స్ ఉన్నాయి, 2 సిగ్నల్స్, ఒకటేమో రీఛార్జ్ అయిపోయిందంట ఈరోజే, ఇంకొకటేమో సరిగా రావట్లేదు. ఇంకా థంబ్నెయిల్ అలాగే యూట్యూబ్ ఎడిటింగ్ చేసుకుందామంటే అది నెట్ ఏం సపోర్ట్ చేయలేదన్నమాట. ఈలోపు బ్యాంక్ దగ్గరికి అయితే వెళ్ళేసి వద్దామని చెప్పేసి బయటకు అయితే వెళ్ళొచ్చాను బ్యాంక్ దగ్గర. నేను ప్రతిసారి గల్లలు అయితే బయట కొనుక్కొని వచ్చి అది నిండిన తర్వాత పగలగొట్టడము అలా జరుగుతుందన్నమాట. ఒక గల్ల తీసుకురావడానికి మనకు దాదాపు 100 రూపీస్ అనమాట. దాన్ని సైజ్ బట్టి రేట్ ఉంటుంది కదా. నేను తీసుకొచ్చిన ప్రతిసారి 100 to 150 ఉండే అది. ఇంకా ఇది వచ్చేసి మీషోలో చూసిన అనమాట, బాగుంది. మనం పైన దానిపైన నెంబర్స్ కూడా ఉన్నాయన్నమాట. మనం 500 వేస్తే 500 పైన టిక్ మార్క్ కొట్టేసుకుంటే మనకు గుర్తుంటుంది కదా ఎన్ని డబ్బులు వేసినాం అనేది. 100, 500, 200 అలా నెంబర్ అయితే ఉంది. నేనైతే ఆర్డర్ పెట్టినప్పుడు ఓన్లీ ఇదే చూసినా కానీ అది ఎలా ఓపెన్ చేయాలి ఏందనేది లేదనమాట. డబ్బులు అయితే వేస్తాం కానీ అది ఓపెన్ చేయడానికి ఎలా అనేది సరిగా తెలియట్లేదు. నేను మా షాప్లో ఉన్న అమ్మాయి ఇద్దరం ట్రై చేస్తుంటే ఇక్కడ మా ఆయన ఈ బాబుతో, మా పక్కింట్లో ఉంటే బాబుతో కార్ తాళం ఇచ్చి పంపించిండు అనమాట ఇంట్లో పెట్టమని. వాడు కూడా ట్రై చేస్తున్నాడు అనమాట, కానీ ఎలా అనేది రావట్లేదు. విరిగిపోతుందేమని టెన్షన్ పడుతున్నాం అనమాట. ఎందుకంటే 350 రూపీస్ ఒకసారి కూడా యూజ్ చేయకముందే అది విరిగిపోతుందేమో అనేసి మనకైతే వద్దని చెప్తున్నా. ఉండనిలేంట్రా, తర్వాత డబ్బులు వేసిన తర్వాత అది నిండిన తర్వాత కదా ఓపెన్ చేసేది, అప్పుడు చూసుకుందాంలే, ఇప్పుడు వద్దులే అంటే వాడేమో వినట్లేదు. చూడండి, అది కొంచెం ఇట్లా జాయింట్ చేసి ఉన్నట్లుంది, గట్టిగా తీస్తే వస్తుందేమో కానీ భయం వేస్తుంది, అది మన ఇరిగిపోతుందేమో అని చెక్కది అది. అలా చూడండి కొంచెం కొంచెం ఓపెన్ అవుతుంది కదా, అలా ఓపెన్ అవుతుంది, మళ్ళీ దాన్ని క్లోజ్ చేసుకోవచ్చు. కానీ ఇంకా వాడుకుండి ఇప్పుడేమొద్దు, దాన్ని నిండిన తర్వాత కదా ఓపెన్ చేసేది, అప్పుడు చూసుకోవచ్చులే, ఇప్పుడైతే విరిగిపోతుంది వద్దని చెప్పేసి నేనే తీసుకొని పెట్టేసాను అనమాట ఇంట్లో. చూడండి, దాన్ని ఓపెన్ చేయడానికి మా షాప్లో అమ్మాయి బాబు ఇద్దరు దాని మీద యుద్ధమే చేసేస్తున్నారు. కానీ నాకేమో సగం టెన్షన్ అవుతుంది అనమాట, అది ఇక్కడ ఊడిపోతుందేమో అనేసి. ఇంకా ఫైనల్గా అయితే వద్దులే అని చెప్పేసి తీసేసి పెట్టుకున్నా. అక్కడ అందులోంచి డబ్బులు వేయాలన్నమాట. మనీ బ్యాంక్ అని ఉంది రాసింది దానిపైన నెంబర్స్ కూడా ఉంటాయి చూడండి, ఒకసారి చూపిస్తే చూడండి. 500, 100, 200. మనం ఏ నోట్ వేసినప్పుడు ఆ నోట్కు మనం మర్చిపోకుండా దాని మీద టిక్ మార్క్ కొట్టేసుకుంటే ఎన్ని డబ్బులు వేసినాం అనేది తెలుస్తుంది. ఇక్కడ తిరుపతి వెళ్ళడానికి అయితే లగేజ్ ప్యాక్ చేస్తున్నాను. ఇది ఒక చీర, దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకున్నాను అనమాట. లావెండర్ కలర్ అలాగే రెడ్ కాంట్రాస్ట్గా తీసుకున్నా. ఇది వచ్చేసి ఈ మధ్య ఒక 2 డేస్ అయిందనమాట తీసుకొని, బ్లౌజ్ కూడా కుట్టించేసిన అనమాట. ఇది కూడా సపరేట్ క్లాత్, సపరేట్ బ్లౌజ్ కూడా సపరేట్ క్లాత్ అయితే తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకు మీటర్స్ లెక్క కట్ చేసి ఇస్తారనమాట. మనకు చీరకు 6 మీటర్స్ కావాలి కదా, 6 మీటర్స్ అయితే కట్ చేసి ఇచ్చారు. మనం డ్రెస్కి కావాలంటే డ్రెస్కి తీసుకోవచ్చు, లేకపోతే లంగవోనికి కావాలనుకుంటే లంగవోనికి కూడా కట్ చేసి ఇస్తారనమాట. ఈ బ్లౌజ్ కూడా సపరేట్, దీనికి మ్యాచ్ అయ్యే బ్లౌజ్ అయితే తీసుకుని ఇలా వైట్ కలర్గా, దీన్ని కూడా ఒక 1 డే 2 డేస్లో స్టిచ్ చేసి ఇచ్చింది అనమాట 3 బ్లౌజెస్. ఇది వైట్ కాబట్టి ఈ విధంగా వైట్ అయితే ఈ విధంగా కుట్టింది. తర్వాత ఇంకో శారీ అనమాట, ఎల్లో కలరు, లెమన్ ఎల్లో, దీనికి బ్లౌజ్ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ మనకు పీసెస్ లెక్క మీటర్స్ లెక్క కట్ చేసి ఇస్తారు. ఇది ఒక డిజైన్ అయితే కుట్టింది, నేనేం చెప్పలేదన్నమాట, డిజైన్స్ ఆమెనే కుట్టింది. నేను ఇంకా తిరుపతి అయితే ఈ 3 శారీస్ తీసుకెళ్తా. వెళ్ళేటప్పుడు ఎలాగో జర్నీ కాబట్టి ఏదైనా డ్రెస్ తీసుకొని వెళ్తే సరిపోతుంది, వచ్చే వరకు ఈ 3 శారీస్ అయితే సెట్ అయిపోతాయి. ఇంకా తర్వాత పిల్లలకు పంచలు అయితే తీసుకున్నాను అనమాట. ఇవి పిల్లల పంచలు, ఇద్దరు పంచలు, దానికి బనియన్లు, అలాగే పైన కండవాలు అయితే పెట్టేసిన. అలాగే అది వైట్ కలర్ శారీ అనమాట. ఆడికి వెళ్ళిన తర్వాత ఒకవేళ కట్టుకోవాలనుకుంటే అది కట్టుకుంటా, లేకపోతే ఇంకా ఇందులోనే ఏదో ఒకటి కట్టుకుంటా అనమాట. ఇది వచ్చేసి మా ఆయనది ఒక కండువ, అలాగే పైన కుర్తాలాగా ఉందన్నమాట, వైట్ది కుర్తా, అలాగే పంచ ఇది తీసుకున్నా. పిల్లలకు ఇంకా జర్నీలో వేసుకోవడానికి డ్రెస్సెస్ 3 3 పెట్టినాయి అనమాట. 3 3 డ్రెస్సెస్ అయితే 3 నైట్ ప్యాంట్స్, 3 టీ షర్ట్స్ అవి పెట్టేసుకున్నాం. ఆయన షార్ట్స్, టీ షర్ట్స్ అవి అయితే పెట్టాలి.
అవి షార్ట్స్, టీ షర్ట్స్ అయితే పెట్టాలన్నమాట. అవి అయితే ఏం పెట్టలేదు, ఆయన వచ్చిన తర్వాతనే పెట్టుకుంటాడు. ఎందుకంటే నేను ఏమైనా తీసి పెట్టినా సరే మళ్ళీ ఇది వద్దు అది వద్దు అని చెప్పేసి మళ్ళీ తీసి అక్కడ పెట్టేసి మళ్ళీ వేరే పెట్టుకుంటాడు అనమాట. ఇంకా డబల్ డబల్ పనులు ఎందుకు, ఒకేసారి పెట్టుకుంటే అయిపోతుంది కదా. ఆయన వచ్చిన తర్వాత అవి తీసి ఆయనకు నచ్చినవి తీసి ప్యాక్ చేసేస్తాను అనమాట. ఇవైతే ప్రస్తుతానికి పక్కకైతే పెట్టేస్తున్నా, ఇవి కూడా ప్యాక్ అయితే ఏం చేయట్లేదు, పక్కకు పెట్టేసి ఆయన వచ్చిన తర్వాత అన్నీ కన్ఫర్మ్ చేసిన తర్వాతనే బ్యాగ్లో ప్యాక్ చేసుకుంటా. మామూలుగా అయితే మర్చిపోకుండా ఈ విధంగా సైడ్కి అయితే తీసి పెట్టుకుంటున్నా.
ఇప్పుడు టైం ఏమో ఈవినింగ్ 4:30 అవుతుంది. ఇక్కడ చూడండి పైన 4:30 అవుతుంది కదా. 2 డేస్ 3 డేస్ అవుతుంది క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే అసలు తాగట్లేదు. ఈరోజు అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. బీట్రూట్ క్యారెట్ జ్యూస్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను చూడండి. 4 క్యారెట్స్ ఒక బీట్రూట్తో అయితే జ్యూస్ చేసుకుంటున్నాను. ఇప్పుడు క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే అయింది. అందులో ఒక హాఫ్ లెమన్, అలాగే హనీ అన్నమాట కొంచెం. ఒకసారి అయితే కలుపుకొని ఇంకా తాగేయడమే. రెగ్యులర్గా 4:30 నుంచి 5 మధ్యలో తీసుకుంటాను అనమాట. ఇది తాగినాక చాలా బెనిఫిట్స్ అయితే వచ్చాయి మనకు. ఫేస్ అలాగే హెయిర్ అనేది, హెయిర్ అంతకుముందు చాలా డ్రైగా కనిపిస్తుండే, ఇప్పుడేమో కొంచెం హెల్తీగా కనిపిస్తుంది. మార్నింగ్ ఉసిరికాయ జ్యూస్ కూడా తాగుతాం కదా, దానివల్లనో దీనివల్లనో తెలియదు కానీ హెయిర్ అనేది కొంచెం హెల్తీగా తయారైంది.
ముందు చాలా డ్రైగా ఉంటుండే అనమాట హెయిర్, ఇప్పుడేమో చాలా హెల్తీగా ఇలాగా స్మూత్గా కనిపిస్తుంది. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో అయితే క్లోజ్ చేస్తున్నానండి. నెక్స్ట్ రేపు శ్రీరామనవమి అలాగే తిరుపతి వెళ్ళే జర్నీ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.